Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. DNA మ్యాచ్ అవ్వలేదని రిజల్ట్ రావడంతో ఆశ్చర్యపోయిన రాజ్ అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. రాజ్ కావ్యకి అలాగే వాళ్ళ పాపకి DNA test ని చేపిస్తాడు. అలా వాళ్ళకి తెలిసిన డాక్టర్ DNA reports 24 hours లో వస్తాయి అని చెప్తారు. అలా దుగ్గిరాల కుటుంబం అంతా DNA test reports కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అపర్ణ ఆ టెస్ట్ రిపోర్ట్స్ వస్తే అందులో ఆ పాప కావ్య కన్న కూతురే అని తేలాలి అని, DNA మ్యాచ్ అవ్వాలి అని, అలా జరిగితే ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు అని, కావ్య అనుమానాలు కూడా పటాపంచలైపోతాయి అని అనుకుంటూ ప్రస్తుతం ఇంట్లో జరుగుతున్న సంఘటనలని ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటుంది. సుభాష్ కూడా, ఏంటి అపర్ణ, అసలు ఇలా జరుగుతుందని నేను కలలో కూడా ఊహించనే లేదు. కావ్య పుట్టిన బిడ్డ విషయంలో ఇలాంటి కోణంలో ఆరోపిస్తుంది అని నేను అస్సలు అనుకోలేదు అని అంటాడు. అప్పుడు అపర్ణ, నేను కూడా ఊహించలేదండి, కానీ ఆ దేవుడేంటో కావ్యకి ఎప్పటికీ కొత్త కొత్త సమస్యలని తీసుకొస్తూనే ఉన్నాడు. రేపు DNA మ్యాచ్ అయిందని వస్తే మన ఇంట్లో ఇక ఎలాంటి సమస్యలు ఉండవండి అని అంటూ ఉంటుంది. మరుసటి రోజు కావ్య అసలేమీ జరగనట్టు ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయ్యి పాపకి కూడా స్నానం చేపించి పాపని ఎత్తుకొని చాలా జాలీగా తిరుగుతూ ఉంటుంది. అప్పుడు అపర్ణ కావ్యని చూసి, కావ్య అలికిడిని చూసి, కావ్య ఈ రోజు DNA reports వస్తాయని నీకు తెలీదా అని అంటుంది. అప్పుడు కావ్య, అలా అంటారేంటత్తయ్య, ఈ రోజు రిపోర్ట్స్ వస్తాయని నాకెందుకు తెలీదు, తెలుసు అని అంటుంది. అప్పుడు అపర్ణ, మరి ఈ రోజు DNA test reports లో ఏమని రిజల్ట్ వస్తుందోనని మేమంతా భయంతో చచ్చిపోతుంటే నువ్వేంటే ఏమీ కానట్టు అంత ప్రశాంతంగా ఉన్నావు అని అంటుంది. అప్పుడు కావ్య, భయమెందుకు అత్తయ్య, అయినా నేనెందుకు భయపడాలి, ఆ టెస్ట్ రిపోర్ట్స్ లో ఏం రిజల్ట్ వస్తుందో నాకు ముందే తెలుసు కదా, DNA మ్యాచ్ అవ్వలేదు అనే వస్తుంది అని అంటుంది. అప్పుడు అపర్ణ, అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నావు కావ్య అని అంటుంది. అప్పుడు కావ్య, తల్లి ప్రేమ అత్తయ్య, నాకు నా కన్న కూతురెవరో తెలియదంటారా? ఈ DNA టెస్ట్లవన్నీ మిమ్మల్ని నమ్మించడానికి నేను చేయించుకున్నానే తప్ప ఈ పాప నా పాప కాదు అని నాకు ఎప్పుడో తెలుసు అని అంటుంది. అప్పుడు ఇందిరాదేవి, ఒరే రాజ్, ఆ DNA test reports ఎప్పుడొస్తాయిరా అని అంటుంది. అప్పుడు రాజ్, ఈ పాటికి వచ్చేయాలి నానమ్మ, కాకపోతే ఇంకా రాలేదు అని అంటాడు. అప్పుడు ఇందిరాదేవి, ఒకసారి ఆ డాక్టర్ కి ఫోన్ చేసి చూడొచ్చు కదా, ఆ టెస్ట్ రిపోర్ట్స్ రాక ఇక్కడ నీ భార్య మాటలని వినలేక నాకు బీపీ పెరిగిపోతుందిరా, ఈ టెన్షన్ ని తట్టుకోలేకపోతున్నాను అని అంటుంది. అప్పుడు కళ్యాణ్, కంగారు పడుకున్నానమ్మా, కాసేపు వెయిట్ చేసి చూద్దాము, టెస్ట్ రిపోర్ట్స్ వస్తాయి అని అంటాడు. అప్పుడు ఇందిరాదేవి, అంతవరకు నేను ఆగలేకపోతున్నాన్రా, ఎంత నా కంగారుని కంట్రోల్ చేసుకుందామన్నా కూడా ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను, కుదుట పడలేకపోతున్నాను. ఆ టెస్ట్ రిపోర్ట్స్ లో DNA మ్యాచ్ అయ్యింది అని తెలిసేదాకా, లేకపోతే ఏదో ఒక రిజల్ట్ తెలిసే వరకు నేను ప్రశాంతంగా ఉండలేనురా అని అంటుంది. అప్పుడు రాజ్, ఉండు నానమ్మ, నేను ఒకసారి వాళ్ళకి కాల్ చేస్తాను అని ఆ డాక్టర్ కి కాల్ చేసి టెస్ట్ రిపోర్ట్స్ ఇంకా ఎందుకు రాలేదని కనుక్కుంటాడు. అప్పుడు ఆ డాక్టర్ గారు ఒక 1 అవర్ లో వచ్చేస్తాయని చెప్తారు. అప్పుడు రాజ్ టెస్ట్ రిపోర్ట్స్ 1 అవర్ లో వస్తాయి అని డాక్టర్ గారు చెప్పారు అని అంటాడు. అప్పుడు రేఖ వెంటనే రుద్రాణికి కాల్ చేసి, మామ్ ఏం చేస్తున్నావు నువ్వు, ఆ టెస్ట్ రిపోర్ట్స్ కూడా 1 అవర్ లో రాబోతున్నాయి అని డాక్టర్ గారు రాజ్ కి చెప్పారంట. ఇప్పుడు గనుక ఆ టెస్ట్ రిపోర్ట్స్ లో DNA మ్యాచ్ అవ్వలేదు అని వస్తే ఆ రాజ్ కావ్యలు ఇద్దరూ కలిసి వాళ్ళ కన్నబిడ్డ కోసం వెతుకుతారు. అప్పుడు నా జీవితం నాశనమైపోతుంది, నేను అనుకున్నట్లుగా బావని పెళ్లి చేసుకోలేను అని అంటుంది. రుద్రాణి పెట్టుకున్న లాంటి gargish fashion American diamond studded tear drop and floral shape drop ear rings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు రుద్రాణి, నేను నా ప్రయత్నాల్లో ఉన్నాను, నువ్వు కంగారు పడుకోరేక అని అంటుంది. అసలు నిజం అస్సలు బయటపడదు అని అంటుంది. అలా వెంటనే ధర్మేంద్రకి కాల్ చేసి, ధర్మేంద్ర గారు మీరు ఆ DNA reports ని తారుమారు చేసే ప్రయత్నంలో ఉన్నారా అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, నేను అదే పనిలో ఉన్నాను, ఆ DNA reports లో DNA మ్యాచ్ అవ్వలేదు అని వస్తే అందరికన్నా ఎక్కువ నష్టం జరిగేది నాకే కదా, అందుకని నేను ఆ డాక్టర్ ని కొనాలని ప్రయత్నిస్తున్నాను. కానీ ఆ డాక్టర్ మాత్రం అస్సలు నాకు అమ్ముడు పోవడం లేదు. ఆ డాక్టర్ చాలా సిన్సియర్ డాక్టర్ లాగా ఉన్నాడు, అందుకే వేరే రకంగా ప్రయత్నించాలనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు రుద్రాణి, ఏం చేసినా కానీ మీరు ఇంకొక గంటలో మాత్రమే చేయగలరు, ఎందుకంటే ఆ డాక్టర్ గారు మరొక గంటలో రిపోర్ట్స్ ని ఆ రాజ్కి సెండ్ చేసేస్తాను అని చెప్పారంట. ఏం చేసినా మీరు ఈ గంటలోనే చేయండి, ఆ రిపోర్ట్స్ ని ఎలాగైనా తారుమారు చేయండి అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర అలాగే రుద్రాణి గారు అని కాల్ ని కట్ చేస్తాడు. అలా ధర్మేంద్ర డబ్బుకి అమ్ముడు పోవడం లేదు అని ఆ డాక్టర్ ని బెదిరించైనా సరే రిపోర్ట్స్ ని తారుమారు చేయాలని అనుకుంటూ ఉంటాడు. అలాగే ఆ డాక్టర్ ని బ్లాక్మెయిల్ చేస్తాడు. అప్పుడు డాక్టర్, మీరు ఎంత బ్లాక్మెయిల్ చేసినా కూడా నేను నా వృత్తికి ద్రోహం చేయను, నేను నా వృత్తిపరంగా ఎంతో నిజాయితీగా ఉంటాను అని ధర్మేంద్రకి అస్సలు భయపడడు. ఈలోగా రిపోర్ట్స్ రెడీ అయిపోవడంతో ఆ గంట లోపలే రాజ్ కి ఆ రిపోర్ట్స్ ని సెండ్ చేసేస్తారు. అలా రాజ్ రిపోర్ట్స్ రాగానే రిపోర్ట్స్ వచ్చేసాయి అని అంటాడు. అప్పుడు అందరూ అందులో ఏమొచ్చిందా అని చాలా ఎగ్జైటింగ్ గా కంగారు పడుతూ ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు రాజ్ ఆ రిపోర్ట్స్ ని చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఇందిరాదేవి, ఏం వచ్చిందిరా రిపోర్ట్ లో, DNA మ్యాచ్ అయిందని వచ్చిందా లేదని వచ్చిందా అని అంటుంది. అప్పుడు రాజ్ DNA DNA అని తడబడుతూ ఉంటే అప్పుడు కావ్య, ఏంటండి అలా తడబడుతున్నారు, DNA మ్యాచ్ అవ్వలేదని వచ్చింది అని చెప్పండి అని అంటుంది. అప్పుడు ఇందిరాదేవి, ఏరా చెప్పరా, DNA మ్యాచ్ అవ్వలేదని వచ్చిందా అని అంటుంది. అప్పుడు రాజ్, అవును నానమ్మ, కళావతి అనుమానమే నిజమయ్యింది, ఈ పాప నాకు కావ్యకి పుట్టిన పాప కాదు, DNA మ్యాచ్ అవ్వలేదనే వచ్చింది అని అంటాడు. ఆ మాట వినగానే రేఖ, రాహుల్ ఇద్దరు ఆశ్చర్యపోతారు. అసలు నిజం బయట పడిపోయింది అని చాలా భయపడిపోతూ ఉంటారు. ఈ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోయి కావ్య చెప్పింది నిజమేనా అని అనుకుంటూ ఉంటారు. అప్పుడు అపర్ణ, ఏంట్రా DNA మ్యాచ్ అవ్వలేదని వచ్చిందా అని అంటుంది. అప్పుడు కావ్య, నేను మీ అందరికీ ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాను ఈ పాప నా పాప కాదు అని. ఇప్పుడు మీకు ఈ DNA proof ఉంది కదా, ఇప్పుడన్నా నమ్ముతారా నేను చెప్పే మాటలన్నీ నిజాలని అని అంటుంది. అప్పుడు ఇందిరాదేవి, సారీయే కావ్య, మాకు నీ మీద నమ్మకం ఉన్నా కానీ మనం హాస్పిటల్ మీద ఆరోపించడానికి మనకి ఏదో ఒకటి ప్రూఫ్ ఉండాలి కదా. మనం ఒకవేళ ఆ హాస్పిటల్ మీద కేసు వేసినా కూడా కోర్టు కూడా DNA test నే చేపిస్తుంది. అదేదో మనం ముందే చేపిస్తే మనకి ఒక నిర్ధారణ వస్తుంది అని మేమంతా కలిసి ఇలాంటి నిర్ణయాన్ని తీసుకున్నాము అని అంటుంది. అప్పుడు అప్పు, అవునా అమ్మగారు, మనం ఇప్పుడు చాలా ధైర్యంగా ఈ DNA reports ని ప్రూఫ్ గా చూపించి ఆ హాస్పిటల్ మీద కేసు వేయొచ్చు. అప్పుడు అక్క కన్న కూతురెవరో పోలీసులే వెతికి పెడతారు. అసలేం జరిగింది, బిడ్డలని ఎవరు మార్చారు, ఇదంతా ఎలా జరిగింది అనేది పోలీసులే ఇన్వెస్టిగేషన్ లో తేల్చి చెప్పేస్తారు. ఇక మనమందరం ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. అక్క, బావ మీరిద్దరూ కలిసి వెంటనే పోలీస్ స్టేషన్ కి వెళ్లి ఆ DNA reports ని ప్రూఫ్ గా చూపించి హాస్పిటల్ మీద కేసు వేసిరండి అని అంటుంది. అప్పుడు కావ్య, అలాగే అప్పు, పదండి మనం వెంటనే పోలీస్ స్టేషన్ కి వెళ్దాం అని అంటుంది. అప్పుడు రాజ్, అలాగే కళావతి, పాపని మా అమ్మకివ్వు అని అంటాడు. అప్పుడు కావ్య, లేదండి ఈ పాపని కూడా నాతోనే తీసుకొస్తాను, పోలీసులకి అర్థమయ్యేలాగా జరిగిందంతా చెప్దాము, మన బిడ్డని మార్చేసి మన బిడ్డ ప్లేసులో ఈ పాపని పెట్టారు అని వాళ్ళకి చూపిద్దాము అని అంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.